హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణ స్టైల్ పెసరపప్పు టమాటా కర్రీ చూసేద్దాం రండి. ఇటు సైడ్ బాగా ఫేమస్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. అంటే ఎప్పుడు ఉడకబెట్టుకునే దానికన్నా ఇది ఇంకా బాగుంటుంది, ట్రై చేయండి. సో దీనికోసం మనం ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు సామాన్లు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని బాగా వేపుకోవాలన్నమాట. కొంచెం కొత్తిమీర అండ్ కరివేపాకు కూడా యాడ్ చేశాను నేను. అవి కూడా బాగా వేపుకోవాలి. అన్నీ వేపుకున్న తర్వాత ఒక అరగంట ముందే నేను పెసరపప్పు అనేది నానబెట్టుకున్నాను. అది కొంచెం నానితే మనకి బాగుంటుంది, బాగా ఉడుకుతుంది అనమాట. సో చూడండి, ఉల్లిపాయలు అయితే ఏగిపోతున్నాయి. సో వాటిలో నేను కొంచెం పసుపు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. అవి కూడా బాగా వేపుతున్నాను అనమాట. చూడండి, వేపుకోవడానికి కాసేపు మూత పెట్టి తీసాను, వేగిపోయినాయి. సో వీటిలోకి నేను టమాటాలు అనేవి యాడ్ చేసుకుంటున్నాను. ఒక రెండు మూడు టమాటాలు అయితే సరిపోతుంది. టమాటాలు ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా పప్పులోకి. సో టమాటాలు అనేవి యాడ్ చేశాను. సో మళ్ళీ వాటిని బాగా కలిగి పెట్టుకొని మూత పెట్టుకున్నాను అనమాట. కాసేపు మగ్గాలి కదా. సో టమాటాలు పచ్చివాసన పోయేదాకా సిమ్లో పెట్టి నేను మూత పెట్టేసి వదిలేసాను. సో చూడండి, మూత తీసి చూస్తే ఎట్లా మగ్గిపోయినాయో. సో ఇప్పుడు ఉప్పు అనేది యాడ్ చేసుకున్నాను నేను. ఉప్పు యాడ్ చేసుకొని ఉప్పు తగినంత వేసుకోండి. అంటే ఉప్పు ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ, తక్కువ అయితే తక్కువ చూసుకొని వేసుకోండి. సో కలిపేసరికి చూడండి ఎట్లా అయిపోయింది. ఇప్పుడు నేను పెసరపప్పు అనేది యాడ్ చేసుకుంటున్నాను. సో దాన్ని బాగా కలిపి పెట్టుకోవాలన్నమాట. మొత్తం పప్పు అంతా వేసుకున్నాను. నేను ఎట్లా వేసుకున్నానంటే మాకు ఎక్కువ మంది ఎంతమందికి తగ్గట్టు అయితే దానికి తగ్గట్టు మన క్వాంటిటీ ఎట్లా ఉండాలి అంటే రెండు టమాటాలు తగ్గట్టు ఒక కప్పుడు పప్పు అయితే సరిపోతుంది. ఎందుకంటే ఇంక వేరే ఏం యాడ్ చేయం కదా, ఓన్లీ పప్పు ఒకటే ఉంటుంది. సో చూడండి, దాన్ని ఎట్లా బాగా కలిగి పెట్టాను. ఇదేంటంటే మనం ఉడకబెట్టుకున్న దానికన్నా ఇది ఇంకా టేస్టీ, పంటి కింద పడుతూ ఉంటే చాలా బాగుంటుంది పెసరపప్పు. సో ఇప్పుడు మూత పెట్టి కాసేపు మగ్గబెట్టుకుంటున్నాను. చూడండి, మూత తీసేసరికి అది కొంచెం ఎట్లా మగ్గిందో. సో ఇప్పుడు దీనిలోకైతే నేను కొంచెం కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. మేము కారం ఎక్కువ తింటాం తెలంగాణ వాళ్ళం కాబట్టి. సో మీరు దానికి తగ్గట్టు మీరు చూసుకొని యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో చూడండి, ఇప్పుడు కారం వేసి బాగా కలిగి పెట్టుకుంటున్నాను. కలిగి పెట్టుకున్న తర్వాత దాన్ని కాసేపు మళ్ళీ మగ్గబెట్టుకోవాలి. ఎందుకంటే కారం వాసన అనేది పోవాలి కదా, లేకపోతే పచ్చివాసన వస్తుంది, బాగుండదు కదా మనకి. సో దానికోసమని నేను మూత పెట్టి మళ్ళీ కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ మగ్గబెట్టాను సిమ్లో పెట్టి. చూడండి ఎట్లా అయ్యిందో. ఇప్పుడు కారం వేసేసరికి పప్పు అనేది ఎలా కచ్చా పచ్చ కనబడుతుందో. ఇప్పుడు వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను ఒక గ్లాసు. అంటే నేను కొంచెం పప్పు మెత్తగా ఉడకడానికి అన్నట్టుగా వేసుకుంటున్నాను. మీరు ఉడకాలి అనుకుంటే ఓకే, లేదు మేము పప్పు పంట కింద పడాలి అనుకున్న వాళ్ళు కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది గ్రేవీ కోసము. సో మూత పెట్టి నేను కాసేపు అనేది ఉడకబెడుతున్నాను. చూడండి, పప్పు అనేది ఉడికిపోయింది. ఎందుకంటే పెసరపప్పు అనేది చాలా బేగా ఉడికిపోతుంది. కొన్న పప్పు అయితే మరి కొంచెం టైం తీసుకుంటుంది, కానీ నార్మల్ పప్పు అయితే మాత్రం బేగనే అవుతుంది. దానిలో కొంచెం ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను.
సో మీకు మీ ఆప్షనల్, ధనియాల పొడి వేసుకోవాలి వేసుకోకపోవడం మీ ఇష్టం. చూడండి మొత్తం అయ్యేసరికి ఇట్లా రెడీ అయిపోయింది పప్పు అనేది. సో దాన్ని మంచిగా కలిపి పెట్టుకొని నేనైతే వేసుకుంటున్నాను. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, మాకైతే చాలా ఇష్టము. చూడండి నేను రెడీ చేసాను. సో తినేద్దాము మంచిగా పెసరపప్పు టమాటా కర్రీ వేడివేడిగా చాలా టేస్టీగా స్మెల్ అయితే అదిరిపోతుంది. సో దానికోసం నేనైతే పోటీ పడి తింటాం మేమైతే బాగా. సో చూడండి ఎంత టేస్టీగా ఉందంటే యమ్మీగా అనిపిస్తుంది, స్పైసీ కానీ టేస్ట్ కానీ.